మంచిగా ఎన్ని ఉన్నాయి?
సిక్స్ ఆరు
అట్లాంటివి ఉన్నాయి.
లేవు, ఇటు లేవు.
అది పోతుంది కాలు తాకిందంటే.
ఇగో ఇక్కడ దిక్కు వేసి మళ్ళీ నీవనే పడుతుంది.
అది దాని పగలగొట్టినా ఏమో అది.
అక్కడ పడుతుందా? మళ్ళీ నేను వాళ్ళ కొడతా.
అదే వరి ఎవడా వరి ఇటు గిట్లా కట్టేసి పోయినావు
అక్కడైతే ఎగ్ రైస్ అయితే వేస్తూ ఉన్నాను. ఇంకా ఫస్ట్ అయితే పోపు వేసి ఉప్పు కారం మసాలాలు అవన్నీ అయితే వేసాను. తర్వాత ఎగ్ అయితే ఒక సైడు పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా అందులో నిమ్మరసం కూడా తీసి ఒక గిన్నెలో పెట్టేసుకున్నాను. ఇంకా అందులో మసాలా అవన్నీ కారం ఉప్పు అవన్నీ వేసేసాను అనమాట. ఇంకా అక్కడైతే ఎగ్ రైస్ అయితే రెడీ అయిపోతుంది. వీడియో అయితే కంటిన్యూ అయితే చూడండి.
షాపు ఏందో అంతగానం అంటే ఏందో అనుకుంటాను. ఇంకా చేస్తే ఇంకా తెలియాలి, ఇంకా ఏందో ఇందులో అయితే ఇంకా చేసి కావాలి. ఇప్పుడు ఏం ఇంపార్టెంట్? ఎవరు చేసుకునే తీర వాడు చేసుకోవాలి. ఎవరు చేసుకున్న కొత్తలు వాళ్ళు ఏమో అనుకుంటారు.
అలా ఇంక ఇక్కడ వచ్చేసి పప్పు అయితే వేసింది అనమాట. పప్పులోకి అయితే కొత్తిమీర, ఇంకోటి ఏంటిది మెంతి ఆకు, కొత్తిమీర మెంతాకు ఇంకా అవన్నీ అయితే కట్ చేస్తూ ఉంది. పచ్చిమిర్చి అండ్ పప్పులోకి టమాటాలు ఇవన్నీ అయితే అయితే కట్ చేసి పెడతా ఉందన్నమాట. ఇంకా పప్పు అయితే ఒక సైడ్ అయితే ఉడుకుతూ ఉంది. ఇంకా అవన్నీ టమాటా పచ్చిమిర్చి అదేంటిది మెంతి కూర అవన్నీ ఇందులోకి అన్నమాట. పప్పు కొద్దిగా సగం ఉడికాక ఇంకా అవన్నీ వేస్తే ఉడికిపోతాయి అన్నమాట. ఇంక ఇక్కడైతే పప్పు అయితే సగం సగం అయితే ఉడకనికి వచ్చింది. ఇంకా అవన్నీ వేసేసుకుంటే ఇంకా అవి కూడా ఉడికిపోతాయి. ఇంకొక సైడ్ అయితే అన్నం అయితే పెట్టేసింది. ఇంకా అన్నం కూడా ఆఫ్ చేసుకోవాలన్నమాట. ఇంకటైతే అన్నం పెట్టేసింది, అన్నం అయితే అయిపోయింది అనమాట. ఇంకా ఇటైతే పప్పు కూడా అందులో వేసేస్తే పప్పు కూడా రెడీ అయిపోతుంది. ఇంక ఇది వచ్చేసి మార్నింగ్ మార్నింగ్ నైన్ థర్టీకి ఏమో. ఇంకా రైస్ అయితే అయిపోయింది. ఇంకా పప్పులోకి అయితే ఇంకా అవన్నీ కట్ చేస్తూ ఉందన్నమాట.
పిట్టలు స్నానం చేస్తున్నాయి చూడండి. నీళ్ళు నీళ్ళు తాగుతానే, అవి తాగుతానే, కొన్ని కొన్ని స్నానం చేస్తానే.
అంతగానం పడేది పాప.
నాలుగు పిట్టలు మంచిగా ఉన్నాయి నీళ్ళల్లో.
అయ్యో, అయిపోయింది.
స్నానం చేస్తున్నది అది.
నా చెప్పేది ఇంకోటి.
అర్రే ఎగిరిపోయినాయి,
చల్లగుండా.
చల్లబడ్డాయి ఇక. ఇటు ఒక్కటి ఆడింది, మస్తు వచ్చినట్టున్నాయి, ఆగినాయి, పోతానాయి ఇక.
మోసొచ్చినాయి మోసొచ్చినాయి
స్నానం చేస్తాను ఇక్కడికి.
మోసొచ్చినాయి.
స్నానం చేస్తానే మళ్ళా
ఆ,
అది అది
వీడికి వచ్చింది.
అగో నీళ్ళుంటే అట్లా చేస్తాయి.
అది పెట్టితే బుర్ర పడకు బయటకు అటాక్షన్ కూడా మంచిగా.
నీళ్ళుంటే స్నానం చేస్తానే మంచిగా నీళ్ళల్లో.
అది వెనక పెడితే అటాక్షన్ చూస్తుంది దాన్ని, ఆ బుర్ర పడకుండా దగ్గర మంచిగా అనిపిస్తుంది.
చల్లగా ఉన్నాయి నీళ్ళు.
ఆ మడగ ఇసుక బతి కారం ఉంది.
అడిగింది ఇప్పుడే దాన్ని.
చేస్తుంది, నీళ్ళు చల్లుకుంటుంది మెల్లగా.
అది స్నానం చేస్తాను, పండుకుంటాను. అది
కింద పడతారు.
అది ఏడో కొట్టుకుంటాను నన్ను దాడు.
కొట్టుకునే రారా.
ఇంకా అక్కడైతే లంచ్ అయిపోయింది అనమాట. పప్పు పప్పు అయింది, రైస్ అయింది. ఇంకా మేము కూడా ఫ్రెష్ అప్ అయిపోయాం. ఫ్రెష్ అప్ అయిపోయాక ఇంకా పప్పు ఉడుతూనే ఇంకా రైస్ అయితే తినేసామన్నమాట. రైస్ తినేసి కొద్దిసేపు బయట అయితే కూర్చున్నాం. ఇంకా బయట కూర్చున్నాక తర్వాత అయితే ఇంకా టోనీ అది మన మా ఇంకో రూమ్లో ఇవన్నీ ఉండే అన్నమాట. ఈ క్యారమ్ బోర్డు ఒక స్టోర్ రూమ్ అనేది ఉంటుంది. ఇంకా ఆ స్టోర్ రూమ్లో అన్నీ ఉన్నాయి అన్నమాట. ఇంకా అందులోకి వెళ్ళి ఏమేమి ఉన్నాయి ఏమేమి ఉన్నాయి అని చూసి ఇది అన్న అది అన్న అని చెప్పేసి ఇంకా సోనుతోనైతే ఇంకా అన్నీ తీపిచ్చుకున్నారన్నమాట. క్యారమ్ బోర్డు వాళ్ళు ఆడుతా వాళ్ళు ఆడుతానని తీసుకున్నారు పాపం. ఫస్ట్ ఆడిల్లు ఇద్దరు, స్వీటీ ఉన్ను టోనీ ఇద్దరు ఆడిల్లు. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా మేము లంచ్ చేశాక ఇంకా మేము కూడా కూర్చొని ఇంకా టైం పాస్ మంచిగా అయింది, మంచిగా మంచిగా అనిపించింది క్యారమ్ బోర్డు కాసేపు ఆడితే. ఇంకా అందుకని చెప్పేసి కొద్దిసేపు అయితే ఇంకా క్యారమ్ బోర్డు ఒక నాలుగైదు డైలు అయితే మంచిగా ఆడినాం అన్నమాట. క్యారమ్ బోర్డు అయితే మంచిగా అనిపించింది. ఇంకా అక్కడ అమ్మును అక్కున్నది అనమాట, సోనును నేనున్నాం. ఇంకా అక్కడైతే గెలుస్తూ ఉన్నాం, వాళ్ళు ఓడిపోతూ ఉన్నారు. మంచిగా అనిపించింది క్యారమ్ బోర్డు అయితే. ఒక నాలుగైదు డైలు మంచిగానే ఆడినాం, నాలుగైదా నాలుగైదు ఎక్కువనే ఆడినాం. ఇంకా సూపర్ అనిపించింది. అక్కడ మేము ఆడుకునేది మీరు ఆడుతూ ఉన్నారని టోనీ ఇంకా అల్లరి చేస్తూ ఉన్నాడు. టోనీని అరుస్తూ ఉంటూ ఇంకా క్యారమ్ బోర్డు అయితే ఆడుకున్నాం. జోక్ అంటే జోక్ అండి క్యారమ్ బోర్డు ఆడేటప్పుడు అయితే చాలా జోక్ అనిపించింది క్యారమ్ బోర్డు. ఇంకా అంటే అది వైట్ ఒకరు, వైట్ ఒకరి, బ్లాక్ ఒకరి అన్నమాట ఆట అయితే. వైట్ వచ్చేసి మాయి, బ్లాక్ వచ్చేసి అమ్మ వాళ్ళవి అక్క వాళ్ళవి, ఇంకా వైట్ వచ్చేసి మాయ అన్నమాట. మస్తు నవ్వుకున్నాం అనమాట అది ఆడుకుంటానైతే.
ఘోరంగా అంటే ఘోరంగా నవ్వుకున్నాం. ఇంకా అది ఆడే వరకు కరెక్ట్ త్రీ అయిందండి. అసలు ఎన్నింటికి కూర్చున్నామంటే టైం అయితే చూడలేదు, వన్ థర్టీకే కూర్చున్నట్టున్నాం మేము క్యారమ్ బోర్డు మీద. వన్ థర్టీకే కూర్చొని ఇంకా త్రీ అయ్యే వరకు దాని మీదనే కూర్చున్నాం అన్నమాట. ఇంకా కొద్దిసేపటికి ఇంకా సన్నీ కూడా వచ్చేసిండు. సన్నీ వచ్చినప్పుడు అయితే ఈ వీడియో ఏం తీయలేదు. ఇంకా సన్నీ అమ్మ ప్లేస్లో సన్నీ కూర్చున్నాడు అనమాట. ఇంకా అప్పుడు కూడా ఆడాము, చాలాసేపు ఆడాము. ఇంకా మొత్తం అయితే త్రీ వరకు అయితే ఆడామన్నమాట అందరం కలిసి. అందరం కలిసి ఇంకా త్రీ వరకు అయితే ఆడేసి తర్వాత ఇంక మళ్ళీ ఈవినింగ్ పనులు ఉంటాయి కదా, ఫోర్కి అలాగా అకిలి చిమ్మేయడం, బాసనలు తోముకోవడం, మళ్ళీ ఈవినింగ్ పని ఉంటుంది కదా. ఇంక ఈవినింగ్ అయితే ఇంకా ఆ పనులు కూడా చేసేసుకొని టీ అయితే తాగేయాలి. ఇంకా అక్కడ జోక్ అంటే జోక్ అంటే జోక్ అవుతుంది, నవ్వుతూ ఉన్నాం అన్నమాట. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి వీడియో అయితే కంటిన్యూ చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి బాగున్నదని. ఇంకా ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. రేపు సరికొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు అయితే బాయ్. రేపటి వీడియోకి అయితే ఇంకా సన్నీ కూడా వచ్చేసాడు అన్నమాట.